కూటమిని విడగొడితే తప్ప వైసీపీ మళ్లీ అధికారంలోకి రాదు. ఇది ఆ పార్టీ మాజీ నేత విజయసాయిరెడ్డి అభిప్రాయం. జస్ట్ ఒపీనియన్ మాత్రమే కాదు, కూటమిని విడగొట్టే స్ట్రాటజీ, స్టామినా జగన్ కోటరీకి లేదని తేల్చేశారు. జగన్ కళ్లల్లో ఆనందం చూడ్డానికి, జగన్ కాళ్ల దగ్గర చోటు సంపాదించడానికి కూటమిని విడగొట్టే స్ట్రాటజీలు తన దగ్గరున్నాయనేలా ఓపెన్ గా మీడియా ముందే హింట్ ఇచ్చారు విజయసాయిరెడ్డి. తన మాజీ బాస్ ఇప్పటికే కూటమిని విచ్ఛిన్నం చేయడానికి అన్ని రకాల కుట్రలు చేస్తున్నారని, విడగొట్టే సాయి అర్థం చేసుకోలేకపోవడమే ఇక్కడ అసలు విషయం. కూటమి పార్టీల మధ్య, ఇంకా చెప్పాలంటే తెలుగుదేశం, జనసేన పార్టీల మధ్య చిచ్చు పెట్టడానికి వైసీపీ మీడియా చెయ్యని ప్రయత్నం లేదు. pawan kalyan కి ప్రాధాన్యం లేదని, జన సైనికులకు పదవులు ఇవ్వలేదని రకరకాల ప్రచారం చేశారు. టీడీపీ, జనసేన పార్టీలను సపోర్ట్ చేసే సామాజిక వర్గాల మధ్య విభేదాలు సృష్టించడానికి రాజకీయాల నుంచి సినిమాల వరకు ఏదీ వదలలేదు. ఎన్ని ఫేక్ వార్తలు సృష్టించినా, ఎన్ని తప్పుడు కథనాలు వైరల్ చేసినా కూటమి పార్టీల ఐక్యతను దెబ్బతీయలేకపోయారు. అధికారం కోసం వైసీపీ పెద్దలు ఆడిన కోడి కత్తి, గులకరాయి లాంటి డ్రామాలను గుర్తు చేసుకుంటే ఫ్యాన్ పార్టీ విషయంలో అనుక్షణం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. 10 ఏళ్ల క్రితం తునిలో రత్నాచల్ ఎక్స్ప్రెస్ రైలు దహనం సంఘటనను గుర్తు చేస్తున్నారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan నాయకత్వంలో కూటమి పార్టీలు వైసీపీ కుట్రలను ఎప్పటికప్పుడు తిప్పికొడుతున్నాయి. 15 ఏళ్ల వరకు కలిసే ఉంటామని, ఇదే ప్రభుత్వం అధికారంలో ఉంటుందని జనసేనాని pawan kalyan చాలాసార్లు స్పష్టంగా చెప్పారు. టీడీపీ అధినేత చంద్రబాబు కూడా ఇదే మాట మీదున్నారు. ఇప్పట్లో ప్రతిపక్షంలోకి వచ్చే ఆలోచన లేదని, గుజరాత్ మోడల్లో కనీసం 2 దశాబ్దాలు కూటమి అధికారంలో ఉంటుందని క్లారిటీ ఇచ్చారు. ప్రజల కోసం పాలిటిక్స్ చేస్తే అధికారం వస్తుంది, కానీ అధికారం కోసమే రాజకీయాలు చేస్తే అప్రతిష్ట మూటగట్టుకోవాల్సి వస్తుంది. జగన్ అండ్ కో ఇప్పటికీ ఈ చిన్న లాజిక్ ని అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇది మరో విషాదం.